Hi everyone, good morning to all. Thank you universe, thank you angels. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you for all for supporting me. Me person తన మనసులో చాలా ఆలోచిస్తున్నారు మీకోసం. ఏంటి ఆలోచనలు అనేది ఇప్పుడు చూద్దాం. I cannot stop thinking about you. I look for you everywhere. I want to be more than friends. It was my fault. I blamed you. We will be together again. I am grateful for the spiritual lesson. నేను నీ కోసం ఆలోచించకుండా ఉండలేకపోతున్నాను. నేను ఎటువైపు చూసినా నువ్వే నాకు కనిపిస్తున్నావు, నువ్వే నాకు గుర్తొస్తున్నావు. మనమిద్దరం ఫ్రెండ్స్ కన్నా ఎక్కువగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. మనిద్దరం మళ్ళీ కలవాలి అని నేను అనుకుంటున్నాను. పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటున్నాను. ఇదివరకు మనం ఎలా అయితే ఉన్నామో అలాగే ఉండాలి అని కూడా నేను అనుకుంటున్నాను. తప్పు నాది, కానీ నేను నిన్ను బ్లేమ్ చేశాను. యూనివర్స్ అయితే నాకు ఒక గుణపాఠం నేర్పింది, కానీ అది నేర్పడం వల్ల కూడా నాకు మంచే జరిగింది. నీ విలువేంటో తెలిసింది, నువ్వేంటో తెలిసింది, నువ్వు లేకుండా నేను ఉండలేనని కూడా తెలిసింది. మన అనుకునే వ్యక్తి ఎప్పుడూ మనతోనే ఉంటారు. ఎన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఎప్పటికీ విడిపోరు. లైఫ్లో ఒకటి మనది అయ్యి మనకి రాసిపెట్టి ఉంటే ఎన్ని కష్టాలు ఎదురైనా అది మనకే దక్కుతుంది. మన అనుకుంటే మనం వాళ్ళ కోసం ఎన్నాళ్ళైనా ఎదురు చూస్తాం. వాళ్ళు ఏం చేసినా క్షమించగలుగుతాం. వాళ్ళ కోసం అన్ని విషయాల్లోనే తగ్గుతాం. ఏదైనా అది మనకి కావాలి అని అనిపిస్తుంది. మీ person మిమ్మల్ని చాలా గుర్తు చేసుకుంటున్నారు. ప్రతి చోట మీకోసమే వెతుకుతున్నారు. ఎప్పుడూ మీకోసమే ఆలోచిస్తున్నారు. మీరు వాళ్ళు చాలా దగ్గరగా ఉండాలని కోరుకుంటున్నారు. Thank you very much. Like, comment and subscribe.